దాదాపుగా 26,000 కోట్ల వాళ్ళకి రావాల్సి ఉంటే దాంట్లో ఒక 1000 కోట్లు ఇస్తామంటూ సంక్రాంతి రోజు పండగ రోజు పడుతున్నా ఇదిగో అదిగో అన్నారు. చాలా మంది ఇంతవరకు మాకు ఫోన్లు చేస్తున్నారు, అయ్యా మరి కొంతమందికి పడతాయన్నారు, ఏం పడ్డాయో మాకు అర్థం కావట్లే, మా జీపీఎఫ్ పెట్టి ఇంతకాలమైంది మాకు రావట్లా, మిగతాటి మాకు ఈఎల్ సరెండర్ చేసాం అవి రావట్లా ఈ రావట్లా అని కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారు. 1000 కోట్లు ఇచ్చినట్టు చెప్పారే కానీ మరి ఎంతవరకు ఉద్యోగస్తులకు అవి ఇచ్చారో అర్థం కాని పరిస్థితి. పర్టికులర్గా ఇంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వము ఒకటి సిస్టమేటిక్గా ఏదైనా ఇవ్వాలంటే ఉద్యోగస్తులందరినీ కూడా జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్ అనేది ఒకటి కండక్ట్ చేసి సిఎస్ అధ్యక్షతన జరుగుతుంది. గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్తో కూడా కమిటీ అన్నీ కూడా కూర్చుని ఇదిగో ఇంత డబ్బులు ఉందే, ఈ డబ్బులు మీకు ఇవ్వదలుచుకున్నాం, ఈ హెడ్లో జీపీఎఫ్ కింద ఇవ్వాలనుకుంటున్నాం, సరెండర్ లీవ్ కింద ఇవ్వాలనుకుంటున్నాం, ప్రతి దానికి ఇంత ఇంత ఇస్తాము, ఇదిగో ఈ ప్రకారంగా ఈ నెలలో ఇస్తామని చెప్పేవాళ్ళు. అది ఇప్పుడు కొరవడింది. ఏమి చెప్పట్లా, 1000 కోట్లు ఇస్తున్నాం ఉద్యోగస్తులకి, పేపర్లో ఇంత పెద్దగా సంక్రాంతి సంబరాలు చేసుకోండి అని చెప్పేసి ఎవరికి వచ్చిందో మరి ఏంటో అర్థం కాని పరిస్థితి. దాంట్లో ఇంకొకటి కూడా చెప్పారు, ఏ ఉద్యోగి కూడా మాకు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు టీడీఎస్ కట్ కాదు, ఎందుకంటే వాళ్ళకు క్యాలిక్యులేట్ చేసి దాని ప్రకారంగానే మేము ఇన్కమ్ ట్యాక్స్ కడతాం కానీ మాకు టీడీఎస్ రాదు. 250 కోట్లు టీడీఎస్ ఇస్తాం ప్రభుత్వ ఉద్యోగస్తులకి అని చెప్పి దాన్ని కూడా కలిపి ఆ సంక్రాంతి సంబరాల్లో దాంట్లో అమౌంట్లో చెప్పడం జరిగింది. మరి అది ఎవరికి ఇచ్చారో మాకైతే అర్థం కావట్లా.